ఎంత అద్భుతమైన కృప, ఎంతో మధురమైన స్వరము, నా వంటి పాపిని ప్రేమించెను కృపా, కృపా, నీ కృపా, నీ కృపా, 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 కృపా. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే. నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. నా యుద్ధములను జరిగించినది కృపయే. విజయోత్సవముతో ఊరేగించినది. ఇప్పుడే చూశాను యూట్యూబ్లో విజయవాడలో జరిగిన చక్కటి కూటము. ఓ పిల్లోడు చివరిలో, వాడు ఈ మధ్యనే సేవకు వచ్చాడు పిల్లోడు, వాడు అంటున్నాడు, 1963లో జరిగిన మేఘములో వచ్చిన దేవుని యొక్క శక్తిని గురించి. ఇప్పుడు పోయిన ఆదివారం నేను తీసుకున్న అంశం ఏంటంటే, నశించుచున్న వారికి మా సువార్త మరుగు చేయబడి ఉన్నది. ఈ నశించే బ్యాచ్కి ఈ ఎండ్ టైం మెసేజ్ మరుగు చేయబడ్డది. సంఘశాఖ వాడు రెండవ రాకడ జరగాలని ఎదురు చూస్తున్నాడంటే దానికి ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే వాడికి ఈ కాలపు ప్రవక్త, ఈ కాలపు అగ్నిస్తంభం, ఈ కాలములో సాయంకాలపు వెలుగు, ఈ కాలానికి పంపబడ్డ భయంకరమైన దినము రాకమునుపు నేను ప్రవక్త అయిన ఏలియాను మీ యొద్దకు పంపించెదను. పాపం సంఘశాఖల వాళ్ళకి, డినామినేషన్ వాళ్ళకి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తెలియదు, ప్రభురాత్రి భోజనం గురించి వాళ్ళకి రెవల్యూషన్ లేదు, స్త్రీ పరిచర్య చేయొచ్చు అని ఒక ప్రలోభంలో ఉన్నారు. ముసుగులు వేసుకోవచ్చు, బంగారాలు వేసుకోవచ్చు, క్రిస్మస్ పండుగలు చేసుకోవచ్చు, ఈస్టర్ పండుగలు చేసుకోవచ్చు, సమాధుల పండుగలు చేసుకోవచ్చు. వాడు రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్నాడు అని ఎదురు చూడటంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఆ సహోదరులకి, ప్రియమైన సంఘశాఖల సహోదరులకి ఈ కాలపు ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాము ఏడవ దూతని తెలియదు వాళ్ళకి పాపం.
చెప్పినా చాలామందికి అది అర్థం కాదు. అయినను మనం వాళ్ళని ప్రేమించాల్సింది. ఎందుకంటే ఈ కాలంలో మనము వినినను వారు వినకపోయినను మీ మధ్యలో ప్రవక్త ఒకడు ఉన్నాడని బోధించవలసిన ధర్మం మన మీద ఉన్నది. అయితే ఇప్పుడు నాకు బాగా విచారకరమైన సంఘటన ఏంటంటే, మోస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎండ్ టైం మెసేజ్లో వృద్ధ దైవజనులు చాలామంది ఉన్నారు. అంటే సీనియర్ మోస్ట్ పాస్టర్స్. వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది నాకు అనవసరం, కానీ నా ప్రవక్త నాకు చెప్పింది ముఖ్యం. ఒరే, నువ్వు ఎండ్ టైం మెసేజ్లోకి వచ్చి ఎంతకాలం అవుతుంది అని మీరు నన్ను అడగవచ్చు. ఎంతకాలం అవుతుంది అనేది కాదు, ఎప్పుడు వచ్చావు అనేది కాదు, కానీ పసిపిల్లలకు మరుగు బయలుపరుచుకున్న ఈ కాలపు వర్తమానం ఇది. సీనియర్లకి, పరిసయ్యులకి, శాస్త్రులకి, సద్దుకైలకి, హేరోదీయులకు వాళ్ళు లోపలికి రాకూడదని, వెలుపటి వారు లోపట ప్రవేశించకుండా కలిగి ఉన్న వాళ్ళకే ఇవ్వబడ్డాయి. కలిగి ఉన్నవాడంటే గొర్రెపిల్ల జీవ గ్రంథములో ఎఫెసీ పత్రిక 1:4 ప్రకారం జగత్తు పునాది వేయబడక మునుపే ఎన్నికలో ఉన్న వాళ్ళకి, నిర్ణయంలో ఉన్న వారికి, దేవుని గొర్రెపిల్ల జీవ గ్రంథంలో పేరు కలిగిన వారికే ఈ 1963లో జరిగిన రెండవ రాకడ యొక్క బయలుపాటు అనుగ్రహించబడింది. ఇది ఎండ్ టైం మెసేజ్ మేము నమ్ముకున్నాము అన్నంత మాత్రాన ఇది నీకు అనుగ్రహించబడాలి, ఇది నీ తాత సొత్తేం కాదు. ఇది ఖచ్చితంగా పసిపిల్లలకు మాత్రమే బయలుపరచబడింది. సీనియర్ పాస్టర్లు అయినంత మాత్రాన ఇప్పుడు యోహాను కన్నుకి పొర కమ్మినది. ఫస్ట్ ఏమన్నాడు? లోక పాపములను మోసుకుపోయి దేవుని గొర్రెపిల్లని అందరి ఎదుట ఒప్పుకున్నాడు. తర్వాత జైల్లో పెట్టబడిన తర్వాత మేము ఎదురు చూస్తున్నది ఈయన కోసమే, ఇంకెవరైనా రావాలా? ఇంత స్పష్టంగా మొదటి రాకడ భూమి మీద జరిగినప్పుడు ప్రవక్త అయిన యోహాను భూమి మీద ఉన్నాడు. మునుపు జరిగినదే మరలా జరగాలి. ఇప్పుడు ప్రవక్త విలియం మేరియన్ బ్రెన్హామ్ సొంత సంఘంలో ఒక రకంగా వాక్యం చెప్తాడు, బయట వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సువార్తను ఒక రకంగా చెప్తాడు. తన సొంత సంఘంలో రెండవ రాకడ జరిగినది అని చెప్తున్నట్లు బయట చెప్పడు. కాబట్టి బాప్తిజం ఇచ్చే యోహాను మొదటి రాకడకు ఏ విధంగా రంగం మీద ఉన్నాడో, రెండవ రాకడలో కూడా ఈ ఏడవ దూత భూమి మీద ఉన్నప్పుడే ఖచ్చితంగా ఆయన రెండవ రాకడ జరగాలి. ఎడమ 41 ఒక్క పేరా చాలు. ఇవన్నీ నాయకత్వంలో ఆయన వధువు కోసము కడపట ఆదాంగా వస్తున్నాడు, ఇవన్నీ వద్దురా బాబు.
ఏడవ జాము అర్ధరాత్రి కేక విలియం మ్యారియన్ బ్రన్హాము లవొదికయ సంఘకాలంలో, ఏడవ సంఘకాలంలో ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేసాడు, మేఘంగా వచ్చేసాడు. కార్పొరల్ బాడీ అంటే వధువులోకి వచ్చేసాడు, ఒక ప్రవక్త రూపంలో వచ్చేసేసాడు. ఆయన ద్వారం దగ్గరకు వచ్చేసేసాడు. అంజూరపు చెట్టు చిగురించింది 1948లో. ఒక తరము, ఈ తరము గతించదు అంటే 40 సంవత్సరాలకి 1948 నుంచి 80 కల్లా అది పూర్తవ్వాలి ఆ పరిచర్య. అనగా ఈ తరము గతించదు అంటే 1963 కల్లా ఆయన రంగం మీదకి వచ్చేసాడు. ఇంకా ఇంత సింపుల్. ఇంక దీనికి ముంబై నుంచి పాస్టర్ వచ్చి, ఇంకొక చోట నుంచి పాస్టర్ వచ్చి, ఇంకో చోట నుంచి పాస్టర్ వచ్చి పెద్ద వందల కోట్లు ఖర్చు పెట్టి ఎన్ని కూటాలు పెట్టినా వేస్టే. ఇది అర్థమయ్యేవాడికి అర్థమవుతుంది. I appreciate Pastor Mark and Ashish Lal. They have got a nice revelation, and these peoples are saying about the second coming. It is pakka 100% true. It's a great revelation. I appreciate for them. But those are rejecting Pastor Mark and Ashish Lal, they are in blindness because the Laodicean church age is still it is in blindness. వారికి కాటుక కావాలి, వారు కొనుక్కోవాలి. కాబట్టి మనం చేయగలిగింది ఏమి లేదు. దేవుడు మరి ఇటువంటి విషయాలతో మీ నేత్రమును తెరచునుగాక. ఆమేన్.